simhachala giripradakshina అండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. వైజాగ్లో మొన్న జూలై 9కి giripradakshina ఉంది కదండి. వీళ్ళంతా giripradakshina కోసం వెళ్తున్న భక్తులండి. మేము మాత్రం giripradakshina కోసం ఏమీ వెళ్ళట్లేదు. ఊరికే టెంపుల్ వరకు వెళ్ళి చూడ్డానికని మా ఇంటి దగ్గర నుండి నడుచుకుంటూ వెళ్తున్నామండి. ఇంకా రోడ్డు మీద అయితే తెలిసిందే కదండి, ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది కిలోమీటర్ల మేర. వీళ్ళందరూ ఇలా షార్ట్ కట్లో వెళ్తుంటే మేము కూడా వాళ్ళతో పాటు నడుచుకుంటూ వెళ్తున్నామండి. మేము మా ఇంటి దగ్గర నుండి simhachalam బస్ స్టాండ్ కింద మెట్ల మార్గం ఉంటుంది కదండి, simhachalam giripradakshina స్టార్ట్ చేసే భక్తులు తొలిపావంచ నుంచి స్టార్ట్ చేస్తారండి. తొలిపావంచ ప్లేస్లో కొబ్బరికాయలు కొట్టి అక్కడ నుండి giripradakshina స్టార్ట్ చేస్తారండి. మేము ఆ కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ వరకు నడుచుకుంటూ వెళ్ళామండి, తొలిపావంచ వరకు. మాకు మా ఇంటి దగ్గర నుండి తొలిపావంచ వరకు అయితే 5 కిలోమీటర్స్, 5.5 కిలోమీటర్స్ అలా వచ్చిందండి డిస్టెన్స్. మాకు మా ఇంటి పైనుండి చూస్తే simhachalam టెంపుల్ లైటింగ్స్ అవి కనిపిస్తాయండి. మేము ఇంట్లో నుండి 5:40 కల్లా స్టార్ట్ అయ్యామండి. మేము అక్కడికి చేరుకునేసరికి 7 అయిపోయిందండి. ఇంకా నడుచుకుంటూ వెళ్ళాము. మేము ఈ వైజాగ్ వచ్చి 4 ఇయర్స్ అవుతుంది, కానీ ఎప్పుడు గిరి ప్రదక్షిణకి వెళ్ళడం కానీ చూడడం కానీ టీవీలో ఇలా చూడడమే అండి, డైరెక్ట్గా ఎప్పుడు చూడలేదు. ఈ ఇయర్ అయితే చూద్దామని అయితే వెళ్ళామండి. ఇంకా giripradakshina అంటే 32 కిలోమీటర్లు, పిల్లలైతే నడవలేరండి. మామూలుగా టెంపుల్ వరకు వెహికల్లో వెళ్ళి టెంపుల్ నుండి నడవచ్చు, కానీ ఇంకా టెంపుల్ వరకు వెళ్ళే అంత వీలైతే లేదండి, ఫుల్ రష్ ఉంది. ఇంకా మనం ఎక్కడి నుండి స్టార్ట్ అయినా నడుచుకుంటే వెళ్ళాల్సిన పరిస్థితి అండి. అందువల్ల మేము ఇంకా ఫుల్ ట్రాఫిక్ ఉంది ఇంకా అని నడుచుకుంటూనే వెళ్ళామండి ఇంటి దగ్గర నుండి. ఇంకా అక్కడ నుండే దండం పెట్టుకున్నామండి. మేము వెళ్తున్న దారి పొడవుతా అందరూ 2 సైడ్స్ అండి కొబ్బరికాయలు ఫుల్గా అమ్ముతున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ గిరి ప్రదక్షిణకి ముందు, giripradakshina తర్వాత కొబ్బరికాయలు కొడతారండి. కొబ్బరికాయలు కొట్టి giripradakshina స్టార్ట్ చేస్తారండి. అలాగే giripradakshina కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ కొబ్బరికాయలు కొడతారండి. ఇంకా దారిలో ఈ సాక్స్లు అమ్మేవాళ్ళు, చెప్పల్స్ కూడా అమ్ముతున్నారండి. కొబ్బరికాయలు మాత్రం ఎటు చూసినా కొబ్బరికాయలే అండి, ఫుల్ ఉన్నాయి. అలాగే ఇంకా పోలీసు వాళ్ళు, సెక్యూరిటీ, వాటర్ అయితే చాలా ప్లేస్లో పెట్టారండి. వాటర్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేస్తున్నారు. అలాగే ఇంకా ఎవరికి తోచినట్టు వాళ్ళు కొందరు బనానాస్, కొందరు బిస్కెట్స్ అలాగా పంచుతున్నారండి. కొందరు స్వీట్స్, ఇంకా మధ్య మధ్యలో కూడా అన్నప్రసాదాలు అవి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారండి.
ఒక ప్లేస్లో ఉప్మా పెట్టారు. ఇలాగా ఎక్కడ చూసినా కూడా ఫుడ్ ఐటమ్స్ కానీ వాటర్ కానీ అన్నీ బాగా ప్రొవైడ్ చేశారండి. ఇదే అండి తొలిపావంచ. తొలిపావంచ దగ్గరకైతే వచ్చామండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి, ఫుల్ మూన్ అండి. ఇంకా పౌర్ణమికి మనకి చంద్రుడు ఫుల్గా కనిపిస్తాడు కదా. మేము ఇంకా అక్కడే దండం పెట్టుకొని రిటర్న్ అయిపోతున్నామండి. ఇంకా అప్పటికే మా ఇంటి దగ్గర నుండి 5 కిలోమీటర్స్, మళ్ళీ మాకు రిటర్న్ వరకు చాలా దూరం వరకు అయితే ఆటోస్ అవి ఏమీ లేవండి. అన్ని బారికేడ్స్ పెట్టి వెహికల్స్ అవి ఏమీ రాకుండా పోలీస్ వాళ్ళు అయితే క్లోజ్ చేసేసారండి. ఇంకా రిటర్న్ కూడా చాలా వరకే నడవాల్సి వచ్చింది. ఇంకా తెల్లవారి పిల్లలకి స్కూల్స్ ఇంకా చాలా పనులు ఉంటాయి కదండి. ఇక్కడ అన్నప్రసాదం పెడుతున్నారండి. ఈ అమ్మాయి మార్నింగ్ 9కి స్టార్ట్ అయిందంటండి గిరి ప్రదక్షిణకి. ఇంకా మాకు దారిలో కలిసింది. అమ్మాయి అయితే నడవడానికి చాలా ఇబ్బంది పడుతుందండి. ఇది థర్డ్ టైం అంట అమ్మాయి నడవడము. మా హస్బెండ్ అడుగుతున్నారు. ఇంకా అమ్మాయి అయితే giripradakshina కంప్లీట్ చేసుకొని వాళ్ళ ఇంటికి బయలుదేరిందండి. వాళ్ళది పూర్ణ మార్కెట్ అంట. ఇంకెక్కడ చూసినా అయితే ఆటోస్ అవి ఏమీ కనిపించట్లేదండి. పోలీస్ వాళ్ళు అయితే ఎక్కడ ఆటోస్ని ఆపడానికి వీల్లేదని అసలు ఎక్కడ ఆపనివ్వట్లేదు. మాకు ఒక ప్లేస్లో ఇంకా ఆటో కనిపిస్తే మా హస్బెండ్ ఆపారు. ఇంకా మేము ఎక్కాము, వాళ్ళని కూడా ఎక్కమన్నారు. మేము ఎన్ఏడిలో దిగి మళ్ళీ మా ఇంటి వరకు అయితే ఆటో వేరేది మాట్లాడుకొని అయితే ఇంటికైతే బయలుదేరామండి. ఇది మా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అండి giripradakshina చూడడానికి వెళ్ళడము. మా పిల్లలు కూడా చాలా ఎగ్జైట్మెంట్గా ఉండే అండి చూడాలని. మేమైతే అక్కడి వరకు వెళ్ళి చూసి వచ్చినందుకైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి.